అండి, ఈరోజు మీకు మంచి టేస్టీ రెసిపీని పరిచయం చేస్తామని ఫిక్స్ అయ్యానండి. మ్యాంగో సీజన్ అయిపోయే లోపల ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నన్ను నమ్మండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దానిలో కొన్ని మినపవడియాలని కొద్దిగా నూనె వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కాస్త నూనె వేసుకొని దానిలో పోపు దినుసులు, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేగాక పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కూరగాయ ముక్కలన్నీ కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. ఒక పచ్చి మామిడికాయ పుల్లగా ఉండేది తీసుకుని టెంకతో సహా వేసుకున్నాను నేను. టెంక కూడా వేసేసుకుంటాను, బాగుంటుందని చెప్పి. ఇదే ఈ కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు వీటిలో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత తీసి గ్రేవీకి ఎన్ని నీళ్ళు అవసరమైతే అన్ని వేసేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. మీకు కొంచెం స్వీట్ తగిలినా ఇష్టమే అనుకుంటే కొంచెం పెద్దగానే వేసుకోండి, లేదంటే చిన్న బెల్లం ముక్క అయినా వేసుకోండి, వేయకుండా మాత్రం ఉండొద్దు. అలాగే నేను మునక్కాడలు ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే అవి కూడా వేశాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం వేయించుకున్న వడియాలను వేసేసుకున్నాను. ముందు చెప్పినట్టు ఇది పూర్తిగా ఆప్షనల్, వేసుకుంటే బాగుంటాయి అంతే. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్నామంటే ఇవి కూడా మగ్గిపోతాయి. వడియాలు అస్సలు ముందు వేయకూడదండి, మొత్తం రేచుకుపోయినట్టు అయిపోతాయి. తర్వాత ఇప్పుడు ఈ గ్రేవీ చిక్కగా అవ్వడం కోసం నేనైతే నువ్వుల పొడి వేస్తున్నాను. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. ఇది చిక్కబడేంత వరకు కూడా నేను నువ్వుల పొడి వేసుకొని మూత పెట్టుకున్నాను. మీ దగ్గర నువ్వుల పొడి లేకపోతే వేయించిన పల్లీల పొడి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే వరిపిండిలో కాస్త నీళ్లు కలిపి దాన్ని కూడా అందులో వేసి చిక్కదనం కోసం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్.